తెలంగాణలోని అతిపెద్ద వెంకటేశ్వర స్వామి దేవాలయమే ఈ స్వర్ణగిరిని యాదాద్రి తిరుమల అని పిలుస్తారు. మార్చి ఆరు రెండు వేల ఇరవై నాలుగులో ఈ దేవాలయాన్ని ప్రారంభించారు. ఇప్పటికీ కొన్ని లక్షల మంది స్వామివారిని దర్శించుకున్నారు. హైదరాబాద్ వరంగల్ రూట్లో భువనగిరి కంటే ముందు ఈ స్వర్ణగిరి దేవాలయం ఉంటుంది. యాదగిరిగుట్ట కంటే ఇరవై కిలోమీటర్ల ముందు వస్తుంది. మెయిన్ రోడ్డు నుండి ఒకటిన్నర కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడికి సొంత వాహనాలు ఉన్నవారు, అలాగే ఆర్టీసీ బస్సులో వచ్చేవారు కూడా నేరుగా ఆలయం వద్దకు చేరుకోవచ్చు. కొంతమంది కాలినడకన కూడా వస్తున్నారు. దేవాలయానికి ముఖద్వారంలో రామానుజన్ చారి విగ్రహం ఉంటుంది. ఈ టెంపుల్ లోపల కార్ పార్కింగ్కు యాభై రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. సోమవారం నుండి ఆదివారం వరకు ప్రతిరోజు నిత్యం ఫుల్ పబ్లిక్తో కూడుకొని ఉంటుంది. ఇక్కడ కనిపించే బిల్డింగ్ స్వామివారి నిత్య కళ్యాణం. స్వామివారి కళ్యాణాన్ని ఒకేసారి పన్నెండు వందల మంది వేదిక ద్వారా తిలకించవచ్చు. ఇక్కడ ఒకేసారి పన్నెండు వందల మందికి అన్నదానం చేసే సౌకర్యం ఉంది. ఈ దేవాలయం మొత్తం ఇరవై రెండు ఎకరాలలో నిర్మించడం జరిగింది. మానేపల్లి రామారావు ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ దేవాలయాన్ని నిర్మించడానికి ఏడు సంవత్సరాల సమయం పట్టింది. స్వామివారి ఊరేగింపు చేయడం కోసం నలభై ఫీట్ల రథాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టెంపుల్ చిన్న కొండపై ఉంటుంది. రోడ్డుపై నుండి చూసేవారికి అద్భుతంగా కనిపిస్తుంది. స్వామివారి దర్శనానికి వైకుంఠ ద్వారం ద్వారా వెళ్ళి దర్శించుకోవాల్సి ఉంటుంది. వైకుంఠ ద్వారం ముందు స్వామివారి పాదాలుంటాయి. వీటిని దర్శించుకొని టెంపుల్ లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. ఈ ద్వారానికి ఇరువైపులా ద్వార పాలకులు శిల్పాలను ఏర్పాటు చేశారు. ఇక్కడ మొత్తం నూట ఎనిమిది మెట్లు ఉంటాయి. ఈ మెట్లు ఉన్న మండపాలను దశావతార మండపాలుగా పిలుస్తారు. మొత్తం పది మండపాలు ఉంటాయి. స్వామివారి పది అవతారాలను మనం దర్శించుకోవచ్చు. గర్భాలయానికి ఎదురుగా విజయ స్తంభం ఉంటుంది. అలాగే ద్వారం పక్కన వినాయక మందిరం ఉంటుంది. టెంపుల్కి రైట్ సైడ్లో హనుమాన్ మండపం, దాని పక్కనే జయగంట మండపం, అలాగే చివర్లో కోనేరు ఉంటుంది. మెట్ల పక్కనే గరుడ మండపం ఉంటుంది. ఇక్కడ హనుమాన్ మండపం చాలా పెద్దగా ఉంటుంది. ఈ మండపం ఎత్తు వచ్చేసి నూట ఇరవై ఏడు ఫీట్స్. ఈ హనుమంతుని విగ్రహాన్ని ఏకశిల పైన మలిచారు. ఈ ఏకశిల హనుమంతుని హైట్ ముప్పై ఫీట్లు. ఇక్కడ ప్రతిష్ఠించిన ప్రతి విగ్రహాన్ని తిరుమల నుండి తెప్పించిన స్టోన్స్తో మలిచారు. ఈ ఒక్క హనుమాన్ మందిరం నిర్మించడానికి ఐదు సంవత్సరాల సమయం పట్టిందట. ఇక్కడున్న హనుమంతుని రూపం ప్రపంచంలో ఎక్కడా కూడా లేని విధంగా ఉంటుందట.
హనుమాన్ మండపం పక్కనే జయగంట మండపం ఉంటుంది. చాలా పెద్ద గంట, పన్నెండు వందల కేజీల బరువు ఉంటుందట. మొత్తం కంచుతో చేయబడిన గంట. ఈ గంటను ఒక్కసారి మోగిస్తే ఆ శబ్దం రెండు నిమిషాల పాటు వస్తుందట. ఇది భారతదేశంలోనే రెండవ అతిపెద్ద గంట. వేసవి సెలవులు కావడంతో జనాలు ఎక్కువగా వస్తున్నారు. మరొక ముఖ్య ప్రదేశం కోనేరు. కోనేరు మధ్యలో విష్ణుమూర్తి ఉంటాడు. విష్ణుమూర్తిని జల నారాయణుడు అని పిలుస్తారు. ప్రపంచంలోనే ఈ రెండవ జల నారాయణ విగ్రహముని చెబుతున్నారు. నేపాల్లో మొదటిది ఉందట. కోనేరుకు నాలుగు వైపులా మండపాలుంటాయి. నాలుగు వేదాలకు నిదర్శనంగా కోనేరుకు వచ్చే ఒకవైపు లక్ష్మీ నరసింహస్వామిని, మరొక వైపు భూ వరాహస్వామిని దర్శించుకోవచ్చు. లోపటికి మొబైల్ ఫోన్స్ తీసుకెళ్లడానికి అనుమతి లేదు. ఎండాకాలం కావడంతో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చలువ పందిర్లు ఏర్పాటు చేశారు. వేసవి సెలవులు కావడంతో భక్తులు అధిక సంఖ్యలో రావడంతో దర్శనానికి రెండు నుంచి ఐదు గంటల సమయం పడుతుంది. ఇక్కడ స్పెషల్ దర్శనం టికెట్స్ అందుబాటులో ఉన్నవి. యాభై రూపాయలు, వంద రూపాయలు మరియు వెయ్యి రూపాయలు టికెట్స్ అందుబాటులో ఉన్నవి. వెయ్యి రూపాయల టికెట్పై నలుగురు భక్తులకు దర్శనంతో పాటు స్వామివారి ఫోటో ఫ్రేమ్, ప్రసాదం మరియు వస్త్రములు ఇవ్వడం జరుగుతుంది. దేవస్థానంలో స్వామివారిని అతి దగ్గర నుండి దర్శనం చేసుకునే భాగ్యం ఉంటుంది. ఇక్కడికి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుండే కాకుండా వివిధ రాష్ట్రాల నుండి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఇక్కడ దేవాలయానికి ఎన్నో ప్రత్యేకతలు, ఎన్నో అద్భుతాలు తిలకించే మహాభాగ్యం మనకు కలగడం పూర్వజన్మ తుప్తంగా భావించి ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా వెళ్ళి దర్శించుకోవాల్సిన మహాపుణ్య ప్రదేశం.